మద్యం మత్తులో ఓ యువకుడు హల్చల్ చేశాడు. ఏకంగా ట్రాఫిక్ కానిస్టేబుల్ చొక్కా పట్టుకుని వీరంగం సృష్టించాడు. ఒకానొక దశలో కానిస్టేబుల్పై చేయి కూడా చేసుకున్నాడు. ఈ ఘటన విశాఖ జిల్లాలో జరిగింది. పోలీసులు, స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం విశాఖ ఎన్ఏడి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వద్ద శనివారం రాత్రి ట్రాఫిక్ పోలీసులు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు చేస్తుండగా ఇద్దరు యువకులు మద్యం సేవించి బైక్పై వచ్చారు. వారిలో ఓ వ్యక్తి అక్కడి నుంచి పరారు కాగా మరో యువకుడు పోలీసులతో వాగ్వాదానికి దిగాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ చొక్కా పట్టుకుని హల్చల్ చేస్తూ ఆయనపై చేయి కూడా చేసుకున్నాడు. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం రేగగా పోలీసులు ఆ యువకుణ్ణి పట్టుకున్నారు. చుట్టూ ఉన్నవారు ఆపుతున్నా యువకుడు వీరంగం ఆపలేదు. అతన్ని అదుపులోకి తీసుకుని పోలీస్ వాహనంలో స్టేషన్కి తరలించారు.
ఏం జరిగిందండి? ఏం జరిగింది?
రంగంలో దొరికాడు, వాళ్ళ ఫ్రెండ్ పారిపోయాడు, సీరియస్ అవుతున్నాడు.
నువ్వు షర్టు వదులు, షర్టు తప్పురా. పోలీస్ ఆఫీసర్ పై పోలీస్ ఆఫీసర్ షర్టు పట్టుకోకూడదు, నీకు తెలీదు, తర్వాత ఇబ్బంది పడిపోతావు.
అమలమే తిట్టారు. అమలమే తిట్టారు. అమలమే తిట్టారు. అమలమే తిట్టారు.